నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vibrant vijaya గారు. Law of attraction మీద అనేక వీడియోస్ అందిస్తూ వస్తున్నారు. ఈడ వర్క్ షాప్స్ మీరు అటెండ్ అవ్వాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. And one on one classes, special classes ఉంటాయి అన్నమాట, గ్రూప్ క్లాసెస్ లో కాదు. ఫర్దర్ గా ఈ రోజు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం. నమస్తే విజయ గారు.
నమస్కారం ప్రియాంక.
విజయ గారు, ఈ రోజు ఏం కొత్త టిప్ మాకు చెప్పబోతున్నారు?
ఎస్, అయితే law of attraction లో మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నామో ఆ టాపిక్ లో వెళ్తున్నాము. ఆ టెక్నిక్ లో ఇంకో ఈజీ టెక్నిక్ చెప్పబోతున్నాను. దీనికి మనకు మార్బుల్స్ కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు, జస్ట్ ఒక పేపర్ అండ్ పెన్. ఓకే, అయితే law of attraction లో మనము మనీని అట్రాక్ట్ చేయడానికి ఇంతవరకు ఉన్న పరిస్థితులు, మనకు ఇంతవరకు లైఫ్ లో ఉన్న పరిస్థితులు, ఎక్స్పీరియన్స్ వల్ల మనకు మనీ దీని వల్ల నాకు రావట్లేదు అనే ఒక కంక్లూజన్ అయితే వచ్చి ఉంటుంది. Because of experiences నేను అనుకుంటాను కానీ అవ్వట్లేదు అని ఒక అక్కడ వరకు వచ్చేసారు. ఇప్పుడు law of attraction తో నేను మనీని అట్రాక్ట్ చేయగలుగుతాను అనే ఒక థాట్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఒక క్లారిటీ ఉండాలి, నాకు ఏం కావాలి అని. అంటే యూనివర్స్ మీ క్లారిటీతోనే యాక్టివ్ అవుతుంది. అంటే నాకు ఇది పక్కాగా కావాలి అంటే నాకు ఈరోజు 4 BHK villa గచ్చిబౌలిలో కావాలి అని నేను అంటున్నాను. ఇది నా స్టేట్మెంట్. ఓకే, ఈ స్టేట్మెంట్లో నేను యూనివర్స్కి చెప్పాను 4 BHK villa and also the place by 2025 June
So lot of time కూడా పెట్టుకోవాలన్నమాట. పర్టికులర్ టైం వరకల్లా నాకు ఇది అయిపోవాలి అనేది పెట్టుకోవాలి.
పెట్టాలి.
Right.
So ఇలా ఈ క్లారిటీ ఎలా వచ్చింది అంటే ఒక బిలీఫ్ సిస్టమ్ అనేది తొలుగుతూనూ ఉంటేనే వస్తుంది. అంటే నాకు డౌట్ ఉండకూడదు, అయ్యో వస్తుందా 4 BHK అంటున్నాను ఎట్లా వస్తుంది, ఇట్లా ఉండకూడదు. When I'm telling it has to be confident గా చెప్పాలి. అంటే బిలీఫ్ కన్నా manifestation కి పవర్ ఎక్కువ ఉండాలి. అలాంటప్పుడే అది మేనిఫెస్ట్ అవుతుంది. సో ఈ జర్నీ అంటే నేను జూన్ 2025 వరకు ఉన్న జర్నీని ఎలా స్పెండ్ చేస్తానంటే నాకు 4 BHK villa ఉన్నట్టు స్పెండ్ చేస్తాను.
Okay,
ఎలా ఉంటుందంటే, ఓకే ఈ ఇంటీరియర్ బాగుంటుందా, ఈ సోఫా బాగుంటుందా, ఇలాంటి కిచెన్లో ఇలా పెడితే ఎలా ఉంటుంది. So I'm trying to feel it, feel అవుతున్నాను.
okay, it's already there in our life అన్నట్టుగా we have to feel అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
Right.
So ఇలా చేస్తున్న కొద్దీ మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. సో ఈ ప్రాసెస్ నేను ఎలా చేస్తాను అంటే Priyanka, you can have a box.
Okay, what is that box like, how we have to maintain it?
Okay, you can call it as a creation box.
Okay,
నా జీవితానికి నేనే డైరెక్టర్, నేనే యాక్టర్. ఓకే, సో ఈ బాక్స్ It's like this is my new life. Okay, so ఈ రోజు ప్రస్తుతానికి నా life it's new. Now I'm going to write my name. నా పేరు నేను రాసుకుంటున్నాను. మీరు ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు ఆర్టిస్టిక్గా. Anything you write, you write your name.
Like after seeing that box we have to feel very happy అనమాట. అంటే చిన్నప్పుడు డబ్బులు దాచుకునే గల్లా బుడ్డి చూస్తే కనుక ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయే వాళ్ళము, ఆ బాక్స్ చూసినా కానీ అంత డెకరేటివ్ గా అట్రాక్టివ్ గా ఉండాలన్నమాట.
Yes, చిన్నప్పుడు మనం ఒక బాక్స్ పెట్టేసి అందులో అన్ని పెట్టేసుకునే వాళ్ళం కదా, అదే ఇప్పుడు ఆ ఫీలింగ్స్ తోటే ఒక బాక్స్ ని క్రియేట్ చేయాలి.
Right
Any kind of box.
and will become like kids అనమాట. ఎందుకంటే కనుక ఇలాంటివి చేసేటప్పుడు లైఫ్ లో బిజీలో ఉండిపోయి మనం ఇలాంటివన్నీ మర్చిపోయాం. సో ఒకసారి మళ్ళీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు we feel like చిన్నప్పుడు నేను ఇలా చేశాను కదా, చిన్నప్పుడు మా ఫ్రెండ్ అలా చేసేది కదా, నేను ఇప్పుడు ఇలా చేసుకుంటా అని చెప్పి we create like we live that situation అనమాట.
Yes, exactly.
Right,
అసలంటే Priyanka, we're so lucky being an adult. అంటే act like an adult, behave like a child అంటారు.
child. అవును అవును,
లోపల నుంచి మనము చైల్డిష్ గానే ఉండాలి, అప్పుడే యంగ్ గా ఉంటాము.
రైట్,
అంటే that is the reason why we're happy. Because చిన్నప్పుడు మనకు ఏదైనా కావాలనుకుంటే మనము డబ్బుల గురించి ఆలోచించే వాళ్ళం కాదు, వస్తుంది అంటే వస్తుంది అనే వాళ్ళమా, అంతే.
అవును, వస్తుంది అంతే. అవును,
అలాగే ఇప్పుడు మారాం పెట్టుకోవాలి మనము యూనివర్స్ తో.
Okay,
Universe is our manager. మనం ఏం చెప్పాలంటే నాకు ఇది కావాలి అంటే కావాలి అంతే.
అంతే.
ఇంకా అయితే వాళ్ళ పని అనమాట తీసుకురావడం, మనం జస్ట్ చెప్పడమే, తర్వాత తీసుకురావడం అంతా యూనివర్స్ పని.
Right.
So when I'm telling that I'm going to get that 4 BHK villa, దీన్ని నేను ఒక if you want artistic అయితే మనము we can paint it or we can do something. ఇప్పుడు మనకు నాకు ఇందులో క్వాలిటీస్ రాయాలి అంటే 4 BHK villa అని రాసుకోవడము, తర్వాత ఏం కావాలి అనేది ఇలా పేపర్స్తో రాసి, exactly
అందులో ఇంటీరియర్స్ కానీ ఇల్లు ఎలా ఉండాలి, it would be like a dream house అలా అనమాట.
అన్నీ రాసేసి you can just place it in this box and keep it. అన్నీ అంటే కార్ కావాలన్నా, మీకు జ్యువెలరీ కావాలన్నా, ఒక బ్యాగ్ కావాలన్నా, ఏది కావాలన్నా just
Whatever it may be your wish. Okay,
ensure that you are creating it. You are creating it and you are keep placing it in the box. అయితే ఇలా ప్లేస్ చేసినప్పుడు మీరు మీ ఫ్రీక్వెన్సీని, see everything is connected to this frequency. So energy, ఇప్పుడు నాకు క్లారిటీ ఉంది, నేను ఇక్కడ ఆల్రెడీ ప్లేస్ చేసేసాను, నాకేం కావాలి అనేది నేను స్పెసిఫిక్గా చెప్పుకున్నాను. అంటే clarity important, clarity of thought important, నాకేం కావాలి ఇంపార్టెంట్, ఎందుకు కావాలి అనేది కూడా ఇంపార్టెంట్.
right
ఇవి మూడు తెలిసాయి అనుకోండి, law of attraction పనిచేస్తుంది.
Because law of attraction కొంతమంది అంటారు అది ఏం పని చేస్తుంది అన్న ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. దీన్ని కట్ చేయడానికి what do you want అనేది ఫస్ట్ క్లారిటీ. నాకేం కావాలి అనేది తెలియాలి, తర్వాత ఎందుకు కావాలనేది తెలియాలి, నువ్వేం స్టెప్స్ తీసుకున్నావు అనేది తెలియాలి. ఈ మూడు ఉన్నాయి అంటే సక్సెస్ అనేది it's a easy way for you, because journey you are taking it in the sense that బిలీఫ్లో ఉన్నావు. ఏమని, నేను ఏమనుకున్నా ఈ క్రియేషన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఇది అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అనేది మనది కాదు.
Right.
See, when and how is not our answer, అది యూనివర్స్ పని.
ఓకే. సో ఒక క్రియేషన్ బాక్స్ పెట్టుకొని మనకి ఏం కావాలన్నా ఆ క్రియేషన్ బాక్స్ లో నీట్గా రాసుకొని అందులో ప్రిజర్వ్ చేస్తే కనుక డెఫినెట్గా యూనివర్స్ దానికి తగ్గ పరిస్థితుల్ని మనకి కల్పిస్తుంది, మన డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని అంటారు.
Yes Priyanka,
Right. Thank you Vijaya గారు. వన్స్ అగైన్ చెప్తున్నాను, మీకు ఇలాంటి టిప్స్ కావాలన్నా, వర్క్షాప్స్ అటెండ్ చేయాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వర్క్షాప్స్ అటెండ్ అవ్వండి, ఇంకా మరిన్ని ఇలాంటి law of attraction టిప్స్ని తెలుసుకోండి. Thank you Vijaya గారు.
thank you Priyanka.